Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
Christian మతం పుచ్చుకున్న వారికి ఎస్సీ కుల ధృవీకరణ పత్రం ఎలా ఇస్తారంటూ నెల్లూరు జిల్లా కలువాయి గ్రామానికి చెందిన కొందరు మహిళలు నిరసన కార్యక్రమం చేపట్టిన విషయం తెలిసిందే. దీనిపై రేవూరు యానాదయ్య స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కలువాయి గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులపై నేను ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టానన్న దురుద్దేశంతో నేను బీసీసీ అని క్రిస్టియన్ గా కన్వర్ట్ అయ్యానని, నాకు నిన్నటి వరకు నాకు కులం సర్టిఫికేటు ఇవ్వకుండా బాధించారన్నారు. ఈ క్రమంలో తాను స్పందనలో జేసీకి అర్జీ ఇవ్వడం జరిగిందన్నారు. ఆయన ఆదేశాల మేరకు తహసీల్దార్ తనకు సర్టిఫికేటు మంజూరు చేశారన్నారు. సర్టిఫికేటు కోసం తాను ₹1,00,000 లంచం ఇచ్చాననడం మంచి పద్ధతి కాదన్నారు. తహసీల్దార్ మంచి వ్యక్తి అని ఆయనపై నిందలు వేయడం బాధాకరమన్నారు.
పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారం. మరి నన్ను చల్లా రఘురామిరెడ్డి, పాలా పిచ్చిరెడ్డి, పాలా శివారెడ్డి ముగ్గురు వ్యక్తులపైన నేను ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినానన్న దురుద్దేశంతో నాపై నేను బీసీసీ అని, క్రిస్టియన్ కన్వర్ట్ అని ఎన్నెన్నో చేసి నాకు సర్టిఫికేట్ ఇవ్వనీయకుండా నిన్నటి దినం దాకా ఎంతగానో బాధించారు, వేధించారు. కానీ జాయింట్ కలెక్టర్ గారి దగ్గర సోమవారం స్పందనాలకు వెళ్ళగా జాయింట్ కలెక్టర్ గారు వెంటనే ఇచ్చేయమని ఆదేశాలు జారీ చేసిన తర్వాత నాకు జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు నిన్న 3:15 నాకు ఎస్సీ అని సర్టిఫికేట్ ఇస్తే దురుద్దేశంతో వాళ్ళందరూ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆందోళన చేయడం వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం. అది వాళ్ళు చేతగాని వాళ్ళు అనేది మరొకసారి తేలింది. వీళ్ళు ఏమి చేసుకున్నా వాళ్ళకి చేతగాని వాళ్ళు, వాళ్ళు ఏమీ చేయలేని వాళ్ళు, ఏమీ తెలియని వాడు. రఘురామిరెడ్డికి అయితే నాకైతే నా వద్దకు వచ్చి ఎంతో అడుక్కొని ఎంతో భంగపడి వాళ్ళ భార్య ఎన్నికల్లో నిలబడ్డప్పుడు నన్ను ఎంతో సహాయం కోరి నన్ను ఎంతగానో పండు చేసి వేరే మాటలు అన్నీ చెప్పి చేసి ఆ విధంగా నన్ను చేశాడు. మరి ఈరోజు నేను బీసీ అంటున్నాడు. నేను వేసిన ఓటు ఏదైతే ఆ రోజు ఎస్సీ ఓటా బీసీ ఓటా? మా తాతల ముత్తాతల నుండి ఎన్నో రోజుల నుండి మేము ఎస్సీ కులంలో పుట్టాము, మేము మాలవాళ్ళము. మరి కన్వర్ట్ అంటే నీకాడ ఆధారమేది? సెల్లు కాదు, ఇంకొకటి కాదు, ఆధారం పాస్టర్ ఇచ్చిన బాప్టిజం సర్టిఫికేట్ ఏది తీసుకొని రా. మరి నువ్వు ఊరకనే నువ్వు ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు మాటలు మానుకోకుంటే నువ్వు తగిన మూల్యం చెల్లించుకుంటావని నీకు మరొకసారి తెలియజేస్తూ, తర్వాత కార్యక్రమం నువ్వే అనుభవిస్తావని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను అధికారికి ఎంఆర్ఓ గారికి 1,00,000 రూపాయలు ముడిపించినాను అంటున్నాడు. నేను 1,00,000 రూపాయలు ఇంతవరకు చూడనే లేదు. గవర్నమెంట్ మొన్న ఇచ్చిన 50,000 రూపాయలు మాత్రమే చూసినాను. నేను ఎరగని లక్ష చూసి ఆయన కోటీశ్వరుడు, కోట్లు ఇచ్చేవాడు, కోట్లు మార్చేవాడు. ఎంఆర్ఓ నా విధంగా నిందించడం చాలా దారుణమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంపై వెంటనే జిల్లాధికారులు స్పందించి రఘురామిరెడ్డిపై ఇచ్చిన పార్టీ 1 నోటీస్ పోలీస్ స్టేషన్లో రద్దు చేయాలని, కోర్టుకు పెట్టాలని, వెంటనే వారి ముగ్గురిని అరెస్ట్ చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.